అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? ఈ వానలు అయితే తగ్గుతలేవు కదా, వానలకు ఏం కూర వండాలో అర్థం కాలేదు. అందుకనే ఇంట్లో ఉన్న గుడ్లన్నీ తీసి ఉడకబెట్టేసిన నేను. ఇట్లా ఉల్లిగడ్డ టమాటా దగ్గరికి ఫ్రై చేసిన, జరంత నూనె ఎక్కువ పోసేసిన అన్నట్టు. ఇట్లా కడాయిలో కొంచెం నూనె పోసేయాలి. కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని అల్లం ఎల్లిగడ్డ అప్పటిదప్పుడు దంచి వేసేసుకొని చాలా కమ్మగా ఉంటుంది కూర అనేది. ఇట్లా అల్లం ఎల్లిగడ్డ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక సెకండ్ వరకు ఫ్రై చేసుకొని ఘాట్లు పెట్టినాం కదా గుడ్లు, అవి కూడా వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. ఆ గుడ్లు ఫ్రై అయ్యేలోపు ఇక్కడ ఉల్లిగడ్డ టమాటా కూడా మంచిగా దగ్గరకు ఉడికించుకోవాలి. ఒక 10 నుండి 15 నిమిషాలు. చూస్తున్నారు కదా, అందులో ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలన్నమాట. కొంచెం జరంత ఉప్పు కారం తక్కువనే వేసుకోరి, ఎందుకంటే మనము గుడ్లు ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం వేసినాం కదా, అందుకని ఇందులో కూడా కారం తక్కువ వేసుకోరి. జర గుడ్డు కూర కారం కారం ఉంటేనే కమ్మగా ఉంటుంది, అందుకని నేను కొంచెం అంత ఎక్కువనే వేసుకున్నా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోరి. మనం ఉడికించి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమాటా మిశ్రమం ఉంది కదా, ఇంట్లో వేసేసుకొని మంచిగా హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోరి. ఫ్రై చేసుకున్నాక ఇంట్లో కొంచెం అంత గరం మసాలా వేసేయరి. ఇంక ఇంట్లో వేరే ఏం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారాలు అన్నీ దండిగా మంచిగా పట్టేయాలన్నమాట గుడ్ల కూరకు. గుడ్ల కూర ఇట్లా చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోయింది. కొంచెం అంత నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే దింపే ముందల కొత్తిమీర చల్లుకొని అన్నంలో కలుపుకొని తింటే ఖతర్నాక్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for.